ఉంటుంది. అది తెలిసి చేసినా తెలియక చేసినా ప్రతిదానికి ఒక మార్గాన్ని దేవుడు ఏర్పాటు చేశాడు. మనం ప్రసంగి గ్రంథం చదువుకుంటే అక్కడ అంటాడు, దేవుడు నరులను యథార్థవంతులుగానే చేశాడు, అయితే వారు వివిధ తంత్రములను కల్పించుకుని ఉన్నారని ప్రసంగి గ్రంథంలో మనం చూస్తాం. దేవుడు మనిషిని చేస్తున్నప్పుడు మనమందరం కూడా యథార్థవంతులుగానే దేవుడు చేశాడు. అయితే మనం ఎదుర్కొంటున్న కొన్ని పరిస్థితులు, కుటుంబ పరిస్థితులు, సమాజం పరిస్థితులు, మనం పెరుగుతున్న వాతావరణ పరిస్థితులు, ఇవన్నిటిని బట్టి మనిషి ఏమవుతున్నాడంటే ఇటు దేవునికి, ఇటు మనుషులకు, ఇటు ఎవ్వరికి దక్కకుండా సాతాన కబంధ హస్తాల్లోకి ఈరోజు చాలామంది ప్రజలు వెళ్ళిపోతూ ఉన్నారు. ఈరోజు ఎవరిని కదిపినా కూడా మాకు చాలా సమస్యలు ఉన్నాయండి, మాకు చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయండి, ఇబ్బందికరమైన పరిస్థితుల నుంచి మేము లేవలేకపోతున్నాం, దేవుడు ఎప్పుడు మమ్మల్ని కరుణిస్తాడో అని అనేక మంది ఈరోజు మనల్ని మనతో సాక్ష్యంగా చెప్పే దినాలు మనం చూస్తాం. నేటికి కూడా చాలామంది క్రైస్తవ కుటుంబాల్లో కూడా అనేకమైన సమస్యలు మనం చూస్తాం. అయితే ప్రతి సమస్యను ఎదుర్కోవడానికి దేవుడు ఒక మార్గాన్ని ఏర్పాటు చేశాడు. అయితే ఈరోజు కొన్ని కొన్ని పరిస్థితుల్లో మనం చేసిన చిన్న చిన్న తప్పిదములు, మనము దేవునికి దూరం అయిపోవడాన్ని బట్టి, దేవుని సన్నిధి నుంచి మనం దూరంగా వెళ్ళిపోవడాన్ని బట్టి, దేవుని యొక్క సహవాసాన్ని మనం విడిచిపెట్టడాన్ని బట్టి అనేక సందర్భాల్లో మనం సమస్యల్లో ఉంటాం. అయితే దేవుడి రాత్రి కొన్ని మాటలు దేవుడు మనతో మాట్లాడడానికి ఇష్టపడుతూ ఉన్నాడు. ఏంటంటే సమస్య నుంచి పరిష్కారం ఇచ్చే ఉపవాసం ఉంది. ఈరోజు మనం పడుతున్న ప్రతి సమస్యకి దేవుడు మనకు విడుదల ఇవ్వాలి అని అంటే మనము చేయవలసింది ఏంటంటే దేవుని యొక్క కృపను మనం పొందుకోవాలి. బైబిల్ గ్రంథంలో ఆ మాటలు మనం చదువుకుందాం. బైబిల్ గ్రంథం తీద్దాం. స్తోత్రం. యోనా గ్రంథము యోనా గ్రంథం మనం చాలా సందర్భాల్లో యోనా గ్రంథం నుంచి దేవుడు అనేక విషయాలు గత దినాల్లో దేవుడు మనతో మాట్లాడాడు. అయితే ఈ రాత్రి కూడా యోనా గ్రంథం నుంచి కొన్ని విషయాలు మనం నేర్చుకుందాం. యోనా గ్రంథంలో నాలుగు అధ్యాయాలు ఉంటే నలభై ఎనిమిది వచనాలు అక్కడ మనం చూస్తున్నాం. అయితే ఇక్కడ ఒక మనకు సందర్భం ఏంటంటే నినేవే వా ప్రజలు, ఆ పట్టణం ప్రజలు దేవునికి దూరంగా ఉన్నారు. దేవుని యొక్క ఉగ్రత ఆ యొక్క ప్రాంతం మీద ఉన్నట్టు దేవుడు ఒక వ్యక్తిని ఎన్నుకుని ఆ వ్యక్తికి దేవుడి మాటలు చెప్తాడు. ఆ మాటలు కూడా మనం చూద్దాం. యోనా మొదటి గ్రంథం మొదటి అధ్యాయము రెండవ వచనం, నినేవే పట్టణస్థుల దోషము నా దృష్టికి ఘోరమైన గనుక నీవు లేచి నినేవే మహాపట్టణమునకు పోయి దానికి దుర్స్థితి కలుగునని ప్రకటింపము. ఈ మాట ఎవరు చెప్తున్నారంటే దేవుని వాక్కు అమిత్తాయి కుమారుడైన యోనాకు ప్రత్యక్షమై ఈ మాటలు చెప్తూ ఉన్నట్టు మనం చూస్తున్నాం. ఏంటంట, ఒక పట్టణం ఉంది, అది నినేవే అనే పట్టణము. ఆ పట్టణం యొక్క ప్రజలు చేసిన పాపాలు దేవుని యొక్క దృష్టికి ఘోరంగా కనబడుతున్నాయి. అయితే యోనా, ఆ ప్రాంతానికి నువ్వు వెళ్ళు, ఆ ప్రాంతానికి నువ్వు వెళ్ళి దానికి దుర్స్థితి కలుగుతుందని ప్రకటించు అని దేవుడు ఒక మాట యోనాకు సెలవిచ్చాడు. ఇక్కడ యోనా ఏం చేశాడనంటే, దేవుడు చెప్పిన మాటను పట్టుకుని నినేవే పట్టణానికి వెళ్లకుండా దేవుని సన్నిధిలో నుంచి పారిపోయి ఓడవెక్కి వేరే ప్రాంతం వెళ్ళిపోవడానికి యోనా అనేకమైన ప్రయత్నాలు చేస్తాడు. తర్వాత ఆ ప్రయత్నాలు ఎన్ని చేసినప్పటికీ తర్వాత ఒక తిమింగలం మింగడం, పాతాళ గర్భంలోకి వెళ్ళిపోయిన తర్వాత ఒక మృత్యుము కడుపులో యోనా ఉండడం, రెండో అధ్యాయం రెండో వచనం ప్రకారం పాతాళ గర్భం అంటే భూమి యొక్క కింద భాగానికి వెళ్ళిపోయిన తర్వాత యోనా ప్రార్థన చేయడం, ఆ యొక్క మృత్యము తీసుకొచ్చి మరలా బయట యోనాను కక్కివేయడం, ఈ సందర్భాన్ని మనం చూస్తాం. అయితే మూడో అధ్యాయం నుంచి మనం బాగా గమనించినట్లయితే నినేవే పట్టణస్థులు ఎలాగ రక్షణలోకి వచ్చారు అనంటే, నినేవే పట్టణస్థులు ఎలాగ ఆ ఉగ్రతను తప్పించుకున్నారు, నినేవే పట్టణస్థులు ఎలాగ దేవుని యొక్క మాటను లక్ష్యం చేశారు అనే విషయాలు ఈ రాత్రి మనం కొన్ని విషయాలు మనం నేర్చుకుందాం. మొట్టమొదటిగా దేవుడు మనతో మాట్లాడినప్పుడు మనం ఏం చేయాలంటే ఆ మాటను మనం జాగ్రత్తగా మనం వినాలి. ఎప్పుడైతే మనం దేవుని యొక్క మాట మనం జాగ్రత్తగా వింటామో, దేవుడు మనకు బయలుపరిచిన మాట మనము చేయడానికి ఇష్టపడతామో, అప్పుడు మనకేమవుతుందంటే దేవుని నుంచి ఒకవేళ మనం దేవునికి దూరంగా ఉన్నా, దేవుని సన్నిధికి మనం దూరంగా ఉన్నా, ఒకవేళ ఇబ్బందమైన కొలిమిలో మనం ఉన్నా, దేవుని మాట మనం జాగ్రత్తగా వింటే మన జీవితంను ఎలాగ కాపాడుకోవాలి, ఎలాగ మనం బ్రతకాలి, ఎలాగ మనం బ్రతికితే దేవుని నామానికి మహిమ కలుగుతుందో దేవుడు ప్రతి విషయాన్ని కూడా మనకి బోధించేవాడై ఉన్నాడు. ఎప్పుడో తెలుసా? మనం మొట్టమొదటిగా దేవుని యొక్క మాట జాగ్రత్తగా విన్నప్పుడు. రెండవది, శ్రద్ధగా ఆయన యొక్క మాట మనం వినాలి. జాగ్రత్తగా వినడం వేరు, శ్రద్ధగా వినడం వేరు. ఎప్పుడైతే మనం శ్రద్ధగా ఉంటామో దేవుని యొక్క మాట వినడానికి ఆసక్తి అనేది మనకు కలుగుతుంది.
ఎప్పుడైతే మనం శ్రద్ధగా దేవుని యొక్క మాట ఆలకిస్తామో దేవుని యొక్క మాటని లక్ష్య పెట్టడానికి మనకు ఆస్కారం దొరుకుతుంది. అంటే మొట్టమొదటిగా జాగ్రత్తగా వినాలి, శ్రద్ధతో వినాలి, తర్వాత లక్ష్యం అంటే గురి ఒక మనం పెట్టుకోవాలి. ఈ రాత్రికాల సమయంలో కొన్ని విషయాలు మనం నేర్చుకుంటే, నినేవే పట్టణస్థులు ఎందుకు ఆ ఉగ్రత నుంచి తప్పించబడ్డారంటే మొట్టమొదటి కారణం యోనా గ్రంథం మూడో అధ్యాయం ఐదో వచనంలో ఆ మాట రాయబడింది. ఏంటంటే, నినేవే పట్టణపు వారు దేవుని యందు విశ్వాసముంచి ఉపవాస దినము చాటించి ఘనులేమి అల్పులేమి అందరూ గోనె పట్ట కట్టుకున్నది. మొట్టమొదటి నినేవే వారు ఏం చేశారంటే ఉపవాసం ఉన్నారు. ఉపవాసం ఉంటే పరిస్థితులు మారిపోతాయండి అని చాలా మందికి సందేహం రావచ్చు. ఉపవాసం ఉంటే దేవుడు ఉగ్రతను తప్పిస్తాడండి అని చాలా మంది అడగచ్చు. మన బైబిల్ గ్రంథం ఆది కాండం మొదలుకొని చదివితే ప్రకటన గ్రంథం వరకు చాలా సందర్భాల్లో ఉపవాసము ద్వారా దేవుని యొక్క ఉగ్రత పోయినట్టు మనం చూస్తున్నాం. అంటే మనకు తినవలసిన ఆహారాన్ని మనం పక్కన పెట్టి దేవుని సన్నిధిలో ఒక పశ్చాత్తాప హృదయం కలిగి, ప్రభువా మీ పట్ల మేము దోషం చేసాం, నీ సన్నిధిలో మేము దూరంగా ఉన్నాం, దయచేసి మమ్మల్ని మన్నించండి, మమ్మల్ని క్షమించండి, మమ్మల్ని బాగు చేయండి అని ఎప్పుడైతే దేవుని సన్నిధిలో ప్రాధేయపడతామో దేవుని మనసు కరిగే విధంగా ఉపవాసం చేస్తుంది. అక్కడ మనం చూస్తే నినేవే పట్టణపు వారు దేవుని యందు విశ్వాసం ఉంచి ఉపవాస దినము చాటించుకుని గనులేమి అల్పులేమి, గొప్పవాడు తక్కువవాడు, చెడ్డోడు మంచోడు, అన్ని ఉన్నవాడు ఏమీ లేనివాడు అందరూ కూడా ఒక ఉపవాస దినము చాటించుకున్నారంటండి. పెట్టేసుకున్నారు ఉపవాసం. అందరూ కూడా దేవుని సన్నిధిలో గడపడానికి మొట్టమొదటి అడిగేశారు. ఈ రాత్రికాల సమయంలో మన కుటుంబాలు ఎన్నో పరిస్థితులు ఉంటాయి, మన జీవితంలో ఎన్నో పరిస్థితులు ఉంటాయి. ఎందుకు నా బ్రతుకు ఎలాగైపోయింది, ఎందుకు నా జీవితం ఎక్క ముందుకు వెళ్లకుండా ఎలాగ పతనమైపోతుందని చాలా సందర్భాల్లో మనం బాధపడతాం. అయితే ఎప్పుడైతే మనం దేవుని సన్నిధిలో ఉండడానికి ఇష్టపడతామో, ఎప్పుడైతే మనం దేవుని యొక్క మాటలు వినడానికి ఇష్టపడతామో, ఎప్పుడైతే మనం దేవుని యొక్క చిత్తాన్ని చేయడానికి ఇష్టపడతామో, మన జీవితంలో ఎటువంటి ప్రతికూల పరిస్థితులు ఉన్నప్పటికీ దేవుడు ప్రతి పరిస్థితిని కూడా మార్చడానికి సామర్థ్యం కలిగిన వాడై ఉన్నాడు. మనము మన శక్తి మీద మనం ఆధారపడకూడదు, కానీ దేవుని యొక్క శక్తి మీద మనం ఆధారపడాలి. దేవునికి మహిమ కలుగును గాక. చాలా సందర్భాల్లో మనం మన మీద ఆధారపడతాం, మన కుటుంబస్తుల మీద ఆధారపడదాం, మన బంధువుల మీద ఆధారపడదాం, మన స్నేహితుల మీద ఆధారపడతాం. అయితే వాక్యం సెలవిస్తుంది, మనుషులు నమ్ముకున్నట్టు కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. మనం ఎప్పుడైతే దేవుణ్ణి ఆశ్రయిస్తామో, దేవుని నమ్ముకుంటామో, దేవుని వైపు చూస్తామో, మన జీవితంలో ఎటువంటి ఇబ్బందికరమైన పరిస్థితులున్నా దేవుని చేతిలో పడ్డవారు అనేక మందికి దీవెనకరంగా దేవుడు మార్చడానికి సామర్థ్యం కలిగిన వాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఇక నినేవే పట్టణస్తులు చేసిన గొప్ప పని, మంచి పని, దేవునికి ఇష్టమైన పని ఏంటంటే నినేవే పట్టణం వారు విశ్వాసం కలిగి ఉన్నారు. విశ్వాసము ద్వారా ఏం కలుగుతుంది? రక్షణ కలుగుతుంది. విశ్వాసము ద్వారా ఏమి కలుగుతుంది? నీతిమంతులం అవుతాం. అపోస్తుల కార్యాల గ్రంథం పదహారవ అధ్యాయము, అపోస్తుల కార్యాల గ్రంథం పదహారవ అధ్యాయం పదహారు అధ్యాయం ముప్పై ఒకటో వచనం. అందుకు వారు ప్రభువైన యేసునందు విశ్వాసముంచుము, అప్పుడు నీవును నీ ఇంటి వారును రక్షణ పొందుదురని చెప్పి అతనికి అతని ఇంటినున్న వారందరికీ దేవుని వాక్యము బోధించిరి. మనమందరం కూడా ప్రభు అయిన యేసు క్రీస్తునందు విశ్వాసం ఉంచితే మనకి రక్షణ కలుగుతుంది. ఏంటండి ఈ రక్షణ? చాలామంది పాస్టర్లు మా వీధుల్లోకి వస్తున్నారు, మా గ్రామాల్లోకి వస్తున్నారు, మత మార్పిడి చేస్తున్నారు. ఈ యొక్క అనేక రకాల ఈరోజు ఈ మాటలు మనకి ఎక్కువ వినబడుతున్నాయి. అయితే వాక్యం సెలవిస్తోంది, ఎవరైతే ప్రభు వైపు చూస్తారో, విశ్వాసం ఉంచుతారో వారందరికీ దేవుడు రక్షణ ఇస్తాడు. ఏంటి రక్షణ? చాలా మందికి వచ్చే డౌట్ ఏంటంటే, రక్షణ పొంది పది సంవత్సరాలైనా కూడా వారికి ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు ఎన్నో ఉంటాయి. రక్షణ పొందలేని వ్యక్తులు అంటున్నారు, నువ్వు దేవునిలోకి వెళ్ళో, మందిరానికి వెళ్ళో, ఎప్పుడు నిత్యము ప్రార్థన చేస్తూనే ఉంటావు, అయినప్పటికీ ఎందుకు నువ్వు దీవెనకరంగా లేవని చాలామంది మనల్ని ఎత్తు చూపిస్తూ మాట్లాడుతుంటారు. వారికి అర్థం కాదు, రక్షణ అనేది ఈ లోకానికి సంబంధించినది కాదు. రక్షణ అనేది ఈ లోక సంబంధమైనది కాదు. మనం పుట్టాము, బ్రతుకుతున్నాము, ఒక దినాన్ని అందరం కూడా చనిపోతాము, ఈ మట్టిలో కలిసిపోతాము. మనము చనిపోయిన అనంతరం మనకు ఒక్కొక్క జీవితం ఉంది. ఆ జీవితం కొరకు మనం సిద్ధపాటు కలిగి ఉండేదాన్నే రక్షణ జీవితం. ఎవరైతే ఈ భూమి మీద ఉండగా యేసు ప్రభు అని ఒప్పుకుంటారో, ఆయన దేవుడు అని అంగీకరిస్తారో, ఆయన విశ్వాసం ఉంచుతారో వారందరూ కూడా రక్షింపబడతారంట. వాక్యం సెలవిస్తూ ఉంది. అపోస్తుల కార్యగ్రంథంలో స్పష్టంగా ఉంది, మన విశ్వాసం ఉంచవలసిన దేవుని మీద.
మనం ఆధారపడవలసింది దేవుని మీద. ఎప్పుడైతే మనం దేవుని మీద ఆధారపడతామో, ఎప్పుడైతే మనం దేవుని వైపు చూస్తామో, దేవుని వైపు మన ఆసక్తి మనం కలిగి ఉంటామో, దేవుడు అంటున్నాడు విశ్వాసముంచు వారికి రక్షణ ఇస్తానంటున్నాడు. దేవునికి మహిమ కలుగుగా. నినేవే పట్టణస్థులు కూడా దేవుని యందు విశ్వాసం ఉంచారు కాబట్టి వారందరూ కూడా ఆ ఉగ్రత నుంచి తప్పించబడినట్టు మనం చూస్తున్నాం. రెండవదిగా నినేవే నినేవే పట్టణస్థులు తగ్గించుకుని ఉన్నారు. ఆ మాట కూడా చదువుదాం. యోనా గ్రంథము మూడవ అధ్యాయము ఆరవ వచనం. ఆ సంగతి నినేవే రాజునకు వినబడినప్పుడు అతడును తన సింహాసనం మీద నుండి దిగి తన రాజవస్త్రములు తీసివేసి గోనె పట్ట కట్టుకుని బూడిదలో కూర్చుండెను. చూసండి, రాజు మొదలుకొని ఆ పట్టణములో బీదవాడు వరకు కూడా అందరూ కూడా తగ్గింపు స్వభావంలోకి వచ్చేసారు. ఎప్పుడైతే మనం ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తామో, దేవునితో ఎక్కువ సహవాసం చేస్తామో, మనలో వచ్చేది ఏంటంటే మొట్టమొదటిది తగ్గింపుతనం. అక్కడ మనం స్పష్టంగా చదివితే నినేవే క్షమించండి ఆ సంగతి నినేవే పట్టణపు రాజు వినబడినప్పుడు అతడును తన సింహాసనం మీద కూర్చుని దిగి తన రాజవస్త్రములు తీసివేసి తన అధికారాన్ని పక్కన పెట్టాడు, తన యొక్క గొప్పతనాన్ని పక్కన పెట్టాడు, తన యొక్క హుందాతనాన్ని పక్కన పెట్టాడు. ఒక చిన్న పిల్లవాడు వాళ్ళు తగ్గించుకుని ఆ పట్టణంలో పేదవాడు ఎలాగైతే ఉన్నాడో అదే స్థితిలోకి, అదే విధానంలోకి ఈ పట్టణపు రాజు కూడా వచ్చినట్టు మనం చూస్తున్నాం. అంటే నినేవే పట్టణపు వారు వారిని వారిని తగ్గించుకున్నారు. తగ్గించుకుంటే ఏం కలుగుతుంది? స్వస్థత కలుగుతుంది. రెండవ దినవృత్తాంతాల గ్రంథము ఆ మాట కూడా చదువుదాం. రెండవ దినవృత్తాంతాల గ్రంథము ఏడవ అధ్యాయము పద్నాలుగవ వచనం విధంగా రాయబడింది. నా పేరు పెట్టబడిన నా జనులు తమ్మును తాము తగ్గించుకుని ప్రార్థన చేసి నన్ను వెదికి తమ చెడు మార్గములు విడిచిన యెడల ఆకాశం నుండి నేను వారి ప్రార్థనను విని వారి పాపమును క్షమించి వారి దేశమును స్వస్థపరచుదును. ఎవరైతే దేవుని మాట వింటారో, ఎవరైతే దేవుని మాట అంగీకరిస్తారో, ఎవరైతే తమ్ముడు తామును తగ్గించుకుని ప్రార్థన చేసి దేవుని వైపు తిరిగి చెడు మార్గాలను విడిచిపెడతారో ఆకాశం నుండి దేవుడు ప్రార్థన ఆలకించి వారినే కాదండి దేశాన్నే దేవుడు స్వస్థపరుస్తానంటున్నాడు. నినేవే పట్టణస్తులందరూ కూడా తమ్ముడు తాము తగ్గించుకుని వారు గొప్ప వాళ్ళైనా, బంగారం ఉన్నా, ధనమున్నా, హోదా ఉన్నా, అధికారం ఉన్నా అన్నీ వారు పక్కన పెట్టి దేవుని వైపు చూస్తూ ప్రార్థన చేస్తారు.
ఎప్పుడైతే వారు దేవుని వైపు చూసి ప్రార్థన చేశారో వారికి ఏం కలిగిందంటే గొప్ప విడుదల కలిగింది. నేను అనుకోని ఉంటాను, వారందరూ దేవుని వైపు చూశారు కాబట్టి వాళ్ళందరూ కూడా బాగుపడ్డారు. ఈరోజు మనం బాగుపడాలంటే స్కీముల ద్వారానో, లాటరీల ద్వారానో, లేకపోతే బాగా ఇంటి నిండా డబ్బు సంపాదించుకుని చెదలు పట్టేసే విధంగా డబ్బు దాచుకుంటేనో మనం బాగుపడం. మనకున్న లేమిలో, మనకున్న కొద్ది దాంట్లో దేవుని వైపు మనం విస్ చూ మన కన్నులెత్తి విశ్వాసం ఉంచితే దేవుని కొద్ది దాంట్లోనే మనం గొప్ప ప్రయోజకులుగా దేవుడు మనం చేస్తాడు. ఒకానొక సందర్భంలో దేవాలయంలో యేసు ప్రభు వారు ఉన్నప్పుడు అనేక మంది అక్కడ కానుకలు వేస్తున్నప్పుడు దేవుడు అందరినీ చూడలే. యేసు ప్రభు వారు ఒక బీద విధవరాలను చూశాడు. ఈరోజు మనకున్న చిన్నది దేవుడు చూస్తే చాలు, దేవుడు మనం దీవిస్తాడు. ఈరోజు మనకున్న చిన్నదైనా మనం గొప్పగా చెప్పుకుంటాం. మీరు చాలా మందిని గమనిస్తే కోటీశ్వరులు నాకు అది ఉందండి, నాకు ఇది ఉంది, నాకు పలానా దగ్గర ఆస్తి ఉందని ఎవడో చెప్పుకోడు. ఈరోజు ఎవడో డబ్బాలు చెప్పుకుంటాడంటే ఏమీ లేనివాడే, ఏమీ లేనివాడు నాకు అది ఉంది, నాకు ఇది ఉందని గొప్పలు చెప్పుకుంటారు. దానివల్ల ఒరిగేది ఏది లేదు, వచ్చేది ఏది లేదు, పోయేది తప్ప. నేను అంటాను, మనం తగ్గించుకుని దేని వైపు చూస్తే మొట్టమొదటిగా మనకి స్వస్థత కలుగుతుంది. మత్తయి సువార్త పద్దెనిమిది నాలుగు ప్రకారం పరలోక రాజ్యం మనకు ఉంటుంది. అంటే చంటి బిడ్డల వల్లే మనల్ని మనం తగ్గించుకుంటే దేవుడు మనకి పరలోక రాజ్యం ఇస్తానంటున్నాడు. మూడవదిగా లూకా సువార్త పద్నాలుగు పదకొండు ప్రకారం మనల్ని మనం తగ్గించుకుంటే ప్రభువు మనల్ని హెచ్చిస్తాడు. ఈరోజు మనం హెచ్చించబడాలంటే, ఒక ఉన్నతమైన స్థితిలో మన జీవితం ఉండాలంటే మనం చేయవలసింది ఏంటంటే మనల్ని మనం తగ్గించుకోవాలి. ఎలాగా? చంటి బిడ్డల వలె. చంటి బిడ్డలు ఎలాగైతే చిన్నతనంలో వారు అల్లారు ముద్దుగా ఉంటారో, ఎలాగైతే వాళ్ళు ఎటువంటి కోపాలు కానీ ద్వేషాలు కానీ గర్వం పెట్టుకోకుండా తమ్ముడు తాము తగ్గించుకుంటారో, అలాగే మనమందరము కూడా చంటి బిడ్డల వలె మనం మార్చబడాలి. నినేవే పట్టణస్తులందరూ కూడా ఆ ఉగ్రత నుంచి విడిపించబడడానికి బలమైన కారణాలు ఏంటంటే, మొట్టమొదటిది దేవుని యందు విశ్వాసం ఉంచారు, రెండవది తమ్ముడు తాము తగ్గించుకున్నారు, మూడవది యోనా గ్రంథం మూడు తొమ్మిది తొమ్మిదవ వచనం. యోనా గ్రంథం మూడు తొమ్మిదవ వచనం ఈ విధంగా ఉంది, మనుషులందరూ తమ దుర్మార్గములను విడిచి తాము చేయు బలాత్కారమును మాయమే మానివేయవలెను. మనుషులేమి పశువులేమి సమస్తమును గోని పట్ట కొట్టుకొనవలెను. జనులు మనఃపూర్వకముగా దేవుని వేడుకొనవలెను అని దూతలు నినేవే పట్టణంలో చాటించి ప్రకటన చేశారు. అంటే నినేవే వారు ప్రభువుకి ఆయాసకరమైన వాటిని విడిచిపెట్టారు. దేని ద్వారా ప్రభువుకు దూరం అయిపోయారో, ఏ పనులు చేయడం బట్టి, ఏ క్రియలు చేయడాన్ని బట్టి నినేవే పట్టణస్థులు ఉగ్రతకి పాలిభాగస్తులైపోయారో దాన్ని విడిచిపెట్టేశారు. ఈరోజు చాలా సందర్భాల్లో మన ఆత్మీయ జీవితం, మన కుటుంబ జీవితం, మనం ఉన్న ఉన్నతమైన స్థితిలో ఉండవలసిన జీవితం పాడైపోవడానికి బలమైన కారణం ఏంటంటే దేవునికి ఇష్టం లేనివి మనం విడిచిపెట్టకపోవడాన్ని బట్టి. చాలా సందర్భాల్లో అనిపిస్తుంది, ఎందుకు మనం ఎక్కడ ఆగిపోయాం, మనకంటే ఎన్నుకున్న వారు ఎందుకు ముందుకు వెళ్ళిపోయారని ఆలోచించినప్పుడు అంటే మనలో ఏదో ఒక లోపం ఉంది. ఆ లోపం ఎలాగ పోతుంది, ఆ లోపం నుంచి మనం విడుదల ఎలా పొందుకోవాలి అని అంటే నినేవే పట్టణ చేశారు. ఏంటంట, ప్రభువుకి ఆయాసకరమైన వాటిని విడిచిపెట్టేశారు. ఈరోజు మనము కూడా మన జీవితాన్ని బట్టి దేవునికి ఏదైతే కోపం తెప్పిస్తున్నామో, ప్రభువుని ఎలాగైతే మనం ఆయాసపరుస్తున్నామో దాన్ని మనం విడిచిపెడితే మనలోకి వచ్చి ఏంటంటే పాపాన్ని మనం విడిచిపెట్టాలి, చెడుతనాన్ని మనం విడిచిపెట్టాలి, వ్యర్థమైన ప్రవర్తన మనం విడిచిపెట్టాలి. యోబు గ్రంథం మూడు పది ప్రకారం పాపాన్ని విడిచిపెట్టాలి. సామెతలు మూడు ఏడు ప్రకారం చెడుతనాన్ని విడిచిపెట్టాలి. మొదటి పేతురు ఒకటి పద్దెనిమిది ప్రకారం వ్యర్థమైన ప్రవర్తన మనం విడిచిపెట్టాలి. ఎప్పుడైతే మన ప్రవర్తన మారుతుందో మన జీవితం మార్చబడుతుంది, మన స్థితిగతులు మార్చబడతాయి, మన పునాదులు కూడా మార్చబడతాయి. దావీదు ఒకప్పుడు ఏమి లేనాడు, గొర్రెలు మేపుకునేవాడు. తన జీవితం దేవుడు చూశాడు, తన పరిస్థితులు దేవుడు చూశాడు, దేవునికి ఇష్టంగా ఉన్నాడు. తన పునాదిని దేవుడు మార్చేశాడు. తనకున్న ఆధార్ కార్డు ఏంటంటే గొర్రెలు మేపుకునేవాడు. దేవుడు భవిష్యత్తులో ఇచ్చిన ఆధార్ కార్డు ఏంటంటే దావీదు కుమారుడు. దావీదు కుమారుడు చిగురు పుడుతుంది. ఒక వాగ్దానం దేవుడు దయచేశాడు. ఎప్పుడో తెలుసా? దేవుని ఆధారపడినప్పుడు, దేవుని వైపు చూసినప్పుడు. ఈ రాత్రి దేవుని బిడ్డలారా, మనము కూడా పాపాన్ని విడిచిపెట్టి, చెడుతనాన్ని విడిచిపెట్టి, దేవునికి ఆయాసకరమైన దాన్ని విడిచిపెడితే దేవుడు మనకు కూడా వాగ్దానం ఇస్తాడు. ఏంటంటే దేవుడు మనల్ని హెచ్చించేవాడు ఉన్నాడు, దేవుడు మనల్ని బలపరిచేవాడుగా ఉన్నాడు, దేవుడు మనల్ని నడిపించేవాడుగా ఉన్నాడు. నినేవే పట్టణస్తులు ఉపవాసము ద్వారా సమస్యల నుంచి పరిష్కరణ పొందుకున్నారు. ఈరోజు నీ నా జీవితంలో కూడా ఎన్నో ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయి, ఎన్నో ఇబ్బందులు ఉన్నాయి, ఎన్నో ఆటంకాలు ఉన్నాయి, ఎన్నో సమస్యలు ఉన్నాయి. అవన్నీ కూడా దేవుడు తీసేయాలంటే ఒక్కటే మనం చేయవలసింది, ప్రభువు దగ్గర మనం ఉపవాసం ఉండి ప్రార్థన చేయాలి. ఎవరైతే ప్రభువు సన్నిధిలో ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తారో
వారిలో దేవుడు గొప్ప కార్యాలు చేయగలడు. నినవే పట్టణస్తులందరూ మనం యోనా గ్రంథం ఒకటి ఒకటి రెండు వచనాల ప్రకారం చూస్తే దేవుని యొక్క ఉగ్రత ఆ ప్రాంతం మీద ఉంది. అయితే మూడు నాలుగు అధ్యాయాలకు వచ్చినప్పుడు మూడు అధ్యాయంలంతా కూడా ఉపవాసం ఉండి కన్నీళ్లు కార్చి దేవుని దగ్గర వేడుకున్నారు, దేవుని కృపను పొందుకున్నారు. మనం చూస్తే పదవ వచనంలో నినే నినేవే వారు తమ చెడు మార్ నడతలను మానుకొనగా వారు చేయించిన క్రియలను దేవుడు చూసి పశ్చాత్తాప్తుడై వారికి చేదనుకున్న తాను మాట ఇచ్చిన కీడు చేయక మాని. ఉపవాసం దేవుని యొక్కతను పక్కన పెట్టి
ఉపవాసం దేవుని ఉగ్రత రాకుండా బ్రతికించింది ప్రజల్ని. మనం కూడా ఉపవాసం ఉందాం, దేవుని సన్నిధిలో ప్రార్థన చేద్దాం, ఉగ్రత నుంచి విడిపించబడదాం. నినేవే పట్టణస్తులు ఎలాగైతే ఆ ఉగ్రత నుంచి విడిపించబడ్డారో
మనం కూడా ఉపవాసం ఉండి.